హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మనం మన ఛానల్లో ఇంకొక మంచి టేస్టీ రెసిపీ అయితే చేసేసుకుందాం. నాన్ వెజ్ రెసిపీ, అది కూడా అదేనండి రాయలసీమ స్పెషల్ అయిన నాటుకోడి పులుసు. ఈరోజు అయితే మన వీడియోలో తయారు చేసేసుకుందాం. మీ అందరికీ కూడా నాటుకోడి పులుసు అంటే ఇష్టమని నాకు తెలుసు. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి రాయలసీమ స్పెషల్ నాటుకోడి పులుసు అంటే. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్, మీ అమూల్యమైన కామెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు తయారీ విధానం ఏంటో చూసేద్దాము. నేనైతే ఒక కోడిని అయితే తీసుకొని దాన్ని కట్ చేయించుకొని తర్వాత శుభ్రం చేయించుకొని ఇలా పీసెస్గా అయితే కట్ చేయించుకొని తీసుకొచ్చాను అనమాట. తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి అయితే వాష్ చేసేసుకున్నా. తర్వాత వాటర్ అనేది లేకుండా మొత్తం అంతా వాటర్ని వంపేసుకొని నీటికి ఇలా పొడి పొడి చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకైతే రాళ్ళు వేసుకుంటున్నా ఒక స్పూన్ దాకా, దాంతోపాటు ఒక అర స్పూన్ దాకా పసుపు, అలాగే నాటుకోడి కొంచెం ఈ పులుసు అనేది ఘాటుగా ఉండాలి కాబట్టి నేను నాలుగు స్పూన్ల దాకా ఎండుమిర్చి పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. మీరు మీరు తినగలిగినంత కారం అయితే యాడ్ చేసుకోండి. నిజానికైతే నాటుకోడి పులుసు అయితే కొంచెం ఘాటుగా కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఉప్పు కారాలన్నీ వేసిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ కూడా బాగా ఉప్పు కారం పట్టేలాగా మనము చేత్తో అంతా కూడా మ్యారినేట్ చేసుకోవాలి. ప్రతి ముక్కకు కూడా మనం ఉప్పు కారం పట్టేలాగా కలిపేసుకోవాలి. ఈ పులుసు అంతా కూడా టేస్ట్ అనేది మనము మ్యారినేట్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. అంతా కూడా చూడండి, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా ప్రతి ముక్కను కూడా బాగా రుద్దుకుంటూ మనము కలిపేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. కనీసం హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ పాటు మనము మూత పెట్టయితే మనము పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే ముక్కలకి ప్రతి ముక్కకి కూడా ఉప్పు కారం అనేది బాగా పట్టేస్తుంది అనమాట. అప్పుడే కర్రీ అనేది టేస్ట్ డబుల్ అవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకుందాము. అందులోకైతే ఒక ఆరు లేదా ఏడు లవంగాలని, అలాగే రెండు ఇంచుల దాకా దాల్చిన చెక్కని, తర్వాత స్టార్ అనీసు, తర్వాత ఈ స్పైసెస్ అన్నీ ఉంటాయి కదా, యాలకులు ఒక రెండు, బిర్యానీ ఆకు ఒకటి, ఇవన్నీ వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ దాకా ఫ్రై చేసుకోండి. దాంతోపాటు ఒక స్పూన్ దాకా మిరియాలు, ఒక స్పూను జీలకర్ర, అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి ముక్కలు, తర్వాత ఒక రెండు స్పూన్ల దాకా గసగసాలు, అలాగే ఒక అరకప్పు దాకా ధనియాలు కూడా వేసుకుందాము. ఆల్రెడీ నేను ధనియాలు అయితే వేయించి పెట్టుకున్నా, అయినా కూడా ఒకసారి మళ్ళీ వేడి చేసేద్దామని వీటితో పాటు అయితే వేసేసిన. ఇప్పుడు ఇవన్నీ కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి మనము, మాడిపోకుండా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా మనం ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. వీటిని పూర్తిగా చల్లారబెట్టుకొని, చల్లారిపోయిన తర్వాత వీటిని మనము మీకు ఇష్టమైతే మెత్తగా పౌడర్గా అయినా చేసుకోండి, లేదంటే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పేస్ట్ లాగైనా కూడా చేసేసుకోండి. నేనైతే పౌడర్గా కాకుండా పేస్ట్ లాగా చేసుకున్నా, కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకొని ఇలా చేసుకుంటేనే కొంచెం మెత్తగా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం.
మూడు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే తీసుకుందాము. వాటిని మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకోండి మీరు తీసుకున్న ఉల్లిపాయలన్నింటినీ కూడా. ఎందుకంటే ఇవి కూడా మనము పేస్ట్ అయితే చేసుకోవాలి మిక్సీ జార్లో అయితే వేసుకొని, అందుకే పెద్ద పెద్ద ముక్కలు ఉన్నా పర్వాలేదు అని చెప్తున్నాను. ఇలా మీరు తీసుకున్న ఉల్లిపాయలన్నింటినీ కూడా ఉల్లిపాయ ముక్కల్ని కూడా మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మరీ పూర్తిగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా, అంటే అదేనండి బరక బరకగా అంటాం కదా, కొంచెం అలా చేసేసుకోండి. ఇందులోకైతే వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా ఒక నిమిషం పాటు మనమైతే మిక్సీ చేసినట్టయితే ఇలా బరక బరకగా అయిపోతుంది చూడండి. ఈ మాత్రం ఉంటే మనకైతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా మనము పక్కనైతే పెట్టేసుకుందాం. స్టవ్ పైన అయితే కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్ కొంచెం హీట్ ఎక్కాక ఇందులోకి సిక్స్టీ ఎంఎల్ దాకా ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం పక్కన పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ను కూడా యాడ్ చేసేసుకుందాము. మొత్తం అంతా ఇందులోకి వేసుకున్న తర్వాత దీంతో పాటుగానే ఒక స్పూన్ దాకా లేదా ఒకటిన్నర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత ఉల్లిపాయ పేస్ట్ ఈ రెండు కూడా పచ్చివాసన పోయేదాకా కూడా మనము మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎప్పుడైతే పచ్చివాసన పోతాయో అప్పుడే మనకు కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. అంతవరకు కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా కూడా మీరు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి ఫ్లాట్ అవుతుంది కదా, అప్పుడు దాకా కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ తాలింపు బాగా ఫ్రై అయిపోయిందని అనిపిస్తుందో అప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ నాటుకోడి ముక్కలైతే వేసేసుకుందాము. అన్నీ కూడా కుక్కర్లో వేసిన తర్వాత అదే గిన్నెలకి కొంచెం వాటర్ కూడా వేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్లోకి వేసిన చికెన్ ముక్కలను అన్నింటినీ కూడా మనము మీదకి కిందకి బాగా కలిపేసుకుందాము. దానివల్ల మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత ఉల్లిపాయ పేస్ట్ అన్నిటికీ కూడా ప్రతి ముక్కకు కూడా బాగా పట్టేస్తుంది అనమాట. ఇలా ఒక్క నిమిషం పాటు అంతా కూడా బాగా కలిపేసుకోండి. అంతా కలిపిన తర్వాత కుక్కర్లో ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద అయితే మనము ఫ్రై అవ్వనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, వాటర్ ఏమాత్రం కూడా లేకుండా అంతా కూడా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకైతే మనం పక్కన చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా వేసేసుకుందాం. దాంతోపాటు అందులోకే కొన్ని వాటర్ అయితే వేసుకొని ఒకటి లేదా రెండు గ్లాసుల దాకా వాటర్ అయితే వేసుకోవాలి. మనము నాటుకోడి పులుసు అనేది కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది, పల్చగా ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. పూర్తిగా మన చికెన్ కర్రీ లాగా థిక్గా ఉంటే బాగుండదు. ఇలా మసాలా వాటర్ అంతా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మీదకి కిందికి అంతా కూడా కలిపేసుకొని మీకు కావాలనుకుంటే ఇంకా గ్రేవీ కోసం ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకొని కుక్కర్కి అయితే మూత పెట్టేసి విజిల్ పెట్టి చికెన్ లేతదా ముదురుదా దాన్ని బట్టి మనమైతే విజిల్స్ పెట్టుకోవాలి. నాకైతే ముదురు కాదు లేత కాదండి, అందుకే నేను నాలుగు విజిల్స్ పెట్టేసినాను. ఇప్పుడు కుక్కర్ చల్లారిపోయింది, మూత తీసేసినాను.
మళ్ళీ ఒకసారి అంతా కూడా మీద కింద కలిపేసుకుందాం. చూడండి, నాకు కరెక్ట్గా ఫోర్ విజిల్స్కి అయితే చికెన్ ఉడికిపోయింది. మీకు కావాలనుకుంటే ఇప్పుడు ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంకేం ఉడికిపోయింది అని మనకు అర్థమైంది అనుకోండి, ఉప్పు కారం చెక్ చేసుకోవడం, ఫైనల్గా గుప్పెడంతా కొత్తిమీరని సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవడము. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చాలా ఘాటుగా మీకు కూడా నచ్చుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలాగుందో నాకు కామెంట్ ఇవ్వండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే Varu Miracles channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.